Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. ఈరోజు ఎపిసోడ్ అయితే సూపర్గా ఉండబోతుంది, ఎక్కడా స్కిప్ చేయకుండా మొత్తం చూడండి ఫ్రెండ్స్. నచ్చినట్లయితే ఒక్క చిన్న లైక్ ఇచ్చేయండి. ఇక ఎపిసోడ్లోకైతే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే ఇక అపర్ణాదేవి ఇక రాజ్ని నిలదీస్తుంది. రాజ్, ఫోన్లో ఎవరితో మాట్లాడుతున్నావు? ఇంట్లో ఒక రకంగా, వీధిలో మరొక రకంగా ఎందుకింత నటిస్తున్నావు? ఇటు చూస్తే ఇంట్లో కావ్యతో తెగ ప్రేమని ఒలకపోస్తున్నావు, అటు చూస్తే గుడుల్లో అని కూడా చూడకుండా ఇక ఒక అమ్మాయితో ప్రేమాయణం సాగిస్తున్నావు. ఏం జరుగుతుంది ఇంట్లో? నాకు నువ్వు ఈరోజు చెప్పకపోతే అసలు ఊరుకునే ప్రసక్తే లేదు అని చెప్పి గట్టిగా అడుగుతుంది అపర్ణ. ఇక వెంటనే మనసులో రాజ్, ఏంటి నిన్న గుడిలో నన్ను శ్వేతని చూసిందా మమ్మీ? మరిదేంటి అప్పుడు అడగకుండా ఇప్పుడు అడుగుతుంది? శ్వేతని చూసుంటుంది అని అనడానికి లేదు, లేదంటే శ్వేత అని చెప్పి పేరు పెట్టి అనేది, అంటే వేరొక అమ్మాయి అని చెప్పి అనుకుంటున్నట్టుంది అని చెప్పి ఏం మాట్లాడుతున్నావు మమ్మీ అని చెప్పి అనగానే, అంతా చూశాను రాజ్, నేను నిన్న గుడిలో నువ్వు చెట్టు దగ్గర ఒక అమ్మాయితో చాలా క్లోజ్గా ఉన్నావు, నా కళ్ళతో నేను చూశాను. కానీ అందరి ముందు నిన్ను నిలదీసి నిన్ను తక్కువ చేయడం నాకు ఇష్టం లేక ఇక ఇక్కడ అడుగుతున్నాను, చెప్పు ఆ అమ్మాయికి నీకు సంబంధం ఏంటి అని చెప్పి అడుగుతుంది. ఆ మాటకి ఇక వెంటనే ఆ అమ్మాయి ఆ అమ్మాయి అనగానే, అదే అంటున్నాను రా, ఆ అమ్మాయి అని అంటున్నాను, అబ్బాయి కాదు. చెప్పు ఎందుకు నువ్వు తనను అంత క్లోజ్గా అక్కడ కలవాల్సి వచ్చింది? ఇంట్లో నీకు భార్య ఉంది, నీకు కళావతి కళావతి అని చెప్పి ప్రేమగా పిలుచుకునే పిలుపుగా పిలిచే ఒక భార్య ఉందని మర్చిపోయావా అనగానే, అదేంటి మమ్మీ అలా మాట్లాడుతున్నావు? కళావతి అంటే నాకు ఎప్పుడూ ప్రేమ లేదు, అది నీకు తెలుసు కదా అనగానే, అవునా నీకు ప్రేమ లేదా? ప్రేమ లేకుండానే కళావతి కళావతిని కొంగును పట్టుకొని తిరుగుతున్నావా? తన వెనకాలే ఉంటూ తనకి నచ్చినవన్నీ చేస్తూ ఈ మధ్య అంతెందుకు నిన్న తనని నిలువెత్తు ఎత్తుకొని ప్రదక్షిణలే చేశావు, అలాంటిది ప్రేమ లేదని చెప్తున్నావేంటి ఇప్పుడు కొత్తగా అని చెప్పి అనగానే, అదేంటి మమ్మీ ఇంట్లో అందరూ నమ్మినా నీ మనసుకు నువ్వు నమ్మవనే అనుకుంటున్నాను. ఎప్పుడు ఇప్పుడు ఎప్పుడు కూడా కళావతిని నేను ఎప్పుడు ప్రేమించలేదు, తను నా భార్యగా అనుకోవట్లేదు మమ్మీ అని చెప్పి అంటాడు. ఆ మాటకి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది ఇక అపర్ణాదేవి. ఏం మాట్లాడుతున్నావు రాజ్, అసలు మతి ఉండే మాట్లాడుతున్నావా? నీకు ప్రేమ లేకపోతే ప్రేమ లేదు అని చెప్పి నలుగురితో నమ్మించే విధంగా ఉండాలి కానీ అందరి దృష్టిలో నువ్వు కళావతి ఇద్దరు ప్రేమలో ములగలేస్తున్నట్టుగా నటించకూడదు, ఎందుకు ఈ డ్రామా అని చెప్పి అడగగానే, తెలుసు కదా మమ్మీ, తెలుసు కూడా నన్ను మళ్ళా మళ్ళా అదే అడుగుతావేంటి? తాతయ్య ఆరోగ్యం గురించే. తాతయ్య నా చేతిని తన చేతిని దగ్గరకు తీసుకొని మీ ఇద్దరు కూడా కలకాలం కలిసి ఉండాలి, అప్పుడే నేను ఆరోగ్యంగా ఉంటాను అని చెప్పి మాట తీసుకున్నారు కాబట్టే కళావతితో అలా ప్రేమగా ఉన్నట్టు నటిస్తున్నారు. ఇక అది నువ్వు నమ్మేశావన్నమాట అని చెప్పి అనగానే, నమ్ముతాను, ఎందుకంటే నా కొడుకుని నేను ఎప్పుడూ నమ్ముతాను, కానీ నమ్మకానికే ఈరోజు కళంకం పుట్టిందని ఇప్పుడు అర్థమవుతుంది. అసలు గుళ్ళో ఉన్న అమ్మాయికి నీకు ఏంటి సంబంధం చెప్పు అని చెప్పి అడగగానే, నేనే నీకు చెప్పాలనుకున్నాను మమ్మీ, కానీ సమయం రాలేదు. కానీ ఈరోజు నువ్వే అడుగుతున్నావు కాబట్టి చెప్తున్నాను. తను ఎవరూ కాదు, శ్వేత అని చెప్పి అనగానే శ్వేతనా అని చెప్పి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి మమ్మీ, ఏంటి అలా అయిపోయావు? శ్వేత ఏంటి మళ్ళీ నా లైఫ్లోకి ఎలా వచ్చింది అని చెప్పి అనుకుంటున్నావు కదా, అదంతా ఒక పెద్ద కథ. తను నన్ను సిన్సియర్గా ప్రేమించింది మమ్మీ, కాకపోతే అందరి ముందు దోషిలాగా నిలబడింది. ఇక ఆ రోజుతో ఈ రోజు వరకు ఇద్దరం కూడా విడిపోయే ఉన్నాం. పెళ్ళి అయిపోయింది కూడా నాకు, కానీ తన ప్రేమ నా ప్రేమ నిజమని తెలిసింది కాబట్టే ఇద్దరం మళ్ళీ ఒకటయ్యాం అని చెప్పి అంటాడు. ఇక మొత్తం విని అపర్ణ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏం మాట్లాడుతున్నావురా, నిన్ను అందరి ముందు ఫూల్ చేసి అందరి ముందు ఇక నిన్ను హేళన చేసి నిన్ను విడిచిపెట్టి వెళ్ళిపోయినా ఇక శ్వేత గురించి నువ్వు ఇంత పాజిటివ్గా మాట్లాడుతున్నావేంట్రా, నీకు ఏమైంది అని చెప్పి అడగగానే, ఏంటి మమ్మీ అలా మాట్లాడతావు, శ్వేత ఒకప్పుడు నీకు కూడా తెలుసు, మన ఇంటికి కూడా వచ్చేది. అలాంటి శ్వేత గురించి నేను పాజిటివ్గా మాట్లాడడంలో తప్పే ఉంది. తను నన్ను చాలా సిన్సియర్గా ఇష్టపడుతుంది, తను నేను ఇద్దరం పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాం అని చెప్పి అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. రాజ్, అసలు నువ్వు మనిషిలా మాట్లాడుతున్నావా? అసలు ఏమనుకుంటున్నావురా లైఫ్ అంటే? నీ లైఫ్లో పెళ్ళి అయిపోయింది, పెళ్ళి అనేది మరొకసారి చేసుకోవడానికి అదేమి ఆటలాటలు కాదు. అయినా నీ జీవితంలో నిన్ను కాదనుకొని వద్దనుకొని వెళ్ళిపోయిన శ్వేతని నువ్వు మళ్ళా పెళ్లి చేసుకుంటావా? అది ఎంతవరకు కరెక్టు? ఇటు కావ్య జీవితం ఏం చేద్దాం అనుకుంటున్నావు? మరి కావ్యతో ఆ నాటకాలు ఆడి కావ్య మనసుని ఇక విరగ్గొట్టడం కరెక్టేనా? కావ్య మనసులో నిండుగా నిన్నే ఇక బంధించుకుంది. ఇక తన మనసులో ఇక నీకు స్థానం తప్ప ఎవరికీ స్థానం లేదు అని చెప్పి అంటే ఏం చేస్తావు అని చెప్పి అనగానే, అది నాకు తెలియదు మమ్మీ, అదంతా తన ప్రాబ్లం, నేనేమి తనని ఇష్టపడట్లేదు, తను నన్ను ఇష్టపడద్దని నేను చెప్పలేను. అయినా కళావతికి కూడా నేనంటే ఇష్టం లేదు, తను కూడా తాతయ్య గారి గురించి నాటకం ఆడుతుంది అని చెప్పి అంటాడు. ఆ మాటలకి ఇక అపర్ణ అయితే, లేదు రాజ్, నువ్వు చాలా తప్పు చేస్తున్నావు. ఇక కావ్య విషయంలో నువ్వు చేసిన తప్పుకి చాలా పాపం మూట కొట్టుకుంటావు. ఎందుకంటే తను ఎంత పేద పిల్లైనా ఎంత ఉత్తమ గుణాలున్నాయో ఒక్కసారి గుర్తుపెట్టుకో. నేను నువ్వు ఇద్దరం కూడా తనని ఇంట్లో ఒక పురుగును చూసినట్టు చూసినా కూడా ఏ రోజు కూడా అత్తగారంటూ నాకు గౌరవం ఇవ్వకుండా లేదు, భర్తని నీ గౌరవం ఇవ్వకుండా లేదు. కుటుంబ సభ్యులందరికీ కూడా చాలా సేవలు చేస్తూ ఈ రోజుకి కూడా పొద్దున్నే లేచి టీలు కాఫీలు ఇస్తూ ఉంటుంది. ఇక అందరి బాగోగులు చూసుకుంటూ ఉంటుంది. అలాంటి కావ్యకి ద్రోహం చేయాలని నువ్వు ఎలా అనుకుంటున్నావు అని చెప్పి అంటుంది.
ఏంటి మమ్మీ, ఏంటి అసలు నువ్వు మాట్లాడేదంతా కూడా వింటుంటే నువ్వు మారిపోయావనిపిస్తుంది. ఎప్పుడు కూడా నువ్వు మారిపోయావు రాజ్ అని చెప్పి నన్ను అనే నువ్వు ఈరోజు ఇలా కళావతి మాయలో పడిపోయావేంటి అనగానే, ఏంట్రా మాయలో పడిపోయేది, ఇక నేను కూడా ఒక ఆడదాన్నే కాబట్టి ఒక ఆడదానిగా అర్థం చేసుకున్నాను. తనంటే నీకు ఇష్టం లేనప్పుడు అసలు మూడు ముళ్ళే వేయకుండా ఉండాల్సింది. తనని మెళ్ళో మూడు ముళ్ళు కట్టి ఇంటికి తీసుకొచ్చి తనని ఇక ఇంట్లో ఒక కోడలి స్థానంలో పెట్టి ఈరోజు తనని ఇంటికి పంపించేయాలని నువ్వు ఆడుతున్న డ్రామాను చూస్తుంటే నాకు చాలా బాధగా అనిపిస్తుంది రాజ్ అని చెప్పి అపర్ణ అంటుంది. అపర్ణ అన్న మాటలకి రాజ్ అయితే, చూడు మమ్మీ, నువ్వు ఎన్ని చెప్పినా కూడా కళావతి విషయంలో నేను ఫస్ట్ నుంచి ఒకటే మాట మీద ఉన్నాను. తనంటే నాకు ఎప్పుడు కూడా ఇష్టం లేదు. సాటి మనిషిగా తనకు సహాయం చేశాను కానీ ఎప్పుడూ కూడా నా గుండెల్లో తనకి స్థానం లేదు. ఎప్పుడూ ఒకప్పుడు ఇప్పుడు నాకు శ్వేతనే నా మనసులో ఉంది, శ్వేతనే పెళ్లి చేసుకుంటాను అని చెప్పి అంటాడు. ఆ మాటలకి అపర్ణకి చాలా కోపం వస్తుంది. ఇక ఇలా ఇద్దరు కూడా డిస్కషన్ చేసుకుంటూ ఉంటే మరి తనను ఇక వెనకాల వెనకాలే తిరుగుతూ తన మనసులో ప్రేమను పెంచావు, తన ప్రేమ ఇక నేను ప్రేమించాను, కంపల్సరీ నాకు అన్యాయం జరిగింది అని చెప్పి ఇక కావ్య ఎదురు తిరిగితే ఏం చేస్తావు రాజ్ అనగానే, ఎంతటికైనా తెగించని నేను కూడా అంతటి వరకు తెగిస్తాను, అయినా తనంతటి తానే ఇంట్లో నుంచి వెళ్ళిపోయేలాంటి ప్లాన్ నేను వేశాను, ఖచ్చితంగా ఇక ఆ ప్లాన్ ప్రకారం కళావతి పుట్టింటికి వెళ్ళిపోతుంది అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక అంతలో అక్కడికి ఇక కావ్య వస్తుంది. కళావతి పుట్టింటికి వెళ్ళిపోతుంది అని అంటున్నారేంటి అని చెప్పి దెబ్బకి షాక్ అయిపోతుంది. ఇక వెంటనే అక్కడ ఇంకా వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారా అని చెప్పి చూస్తూ ఉంటే, రాజ్ నువ్వు చేసేది చాలా తప్పు, ఈ విషయంలో నేను నిన్ను సమర్థించలేను, నేనే కాదు ఇంటి కుటుంబ సభ్యులెవరు కూడా నిన్ను సమర్థించరు, ఇక నీ ఇష్టం, నీ ఇష్టం వచ్చినట్టుగా నువ్వు చేసుకో, నేను చెప్పేది మాత్రం ఒక్కటే, నాకు ఇప్పటికీ ఎప్పటికీ ఈ దుగ్గిరాల వంశానికి మాత్రం ఇక కావ్యనే కోడలు, అది గుర్తుంచుకో అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ఆ మాటలు విన్న కావ్య ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అంటే నా గురించే మాట్లాడుకుంటున్నారు, ఈయన నా గురించే ఏదో అంటున్నారు, ఏంటి అత్తయ్య నా గురించి అంతిదిగా వాళ్ళ అబ్బాయితో గొడవ పడుతున్నారు అంటే ఏదో జరుగుతుంది అని చెప్పి వెంటనే కూడా ఇంకా ఏం మాట్లాడుకుంటారా అని చెప్పి అక్కడే చూస్తూ ఉంటే ఇక రాజ్ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక వెళ్ళిపోయిన వెంటనే ఫోన్ వస్తుంది. ఫోన్లో ఇక చెప్పు శ్వేత అని చెప్పి అనడం వింటుంది. ఏంటి శ్వేత ఇందాక ఫోన్ చేసావు కదా, మళ్ళీ ఇప్పుడెందుకు చేసావు అనగానే, రాజ్ నాకు ఎందుకో భయం వేస్తుంది రాజ్, ఇక ఈ విషయంలో ఇక మన ఇద్దరికి పెళ్లి జరగదని, ఎందుకంటే మీ భార్య ఇక నీతో కలిసినే ఉంది, ఇక మన ఇద్దరికీ కూడా ఎప్పటి నుంచో ఇద్దరం విడిపోయి ఉన్నాం, అలాంటిది మీ ఇంట్లో వాళ్ళందరూ ఒప్పుకుంటారా అని చెప్పి అనగానే, శ్వేత, నువ్వు ఈ విషయంలో ఎట్టి పరిస్థితుల్లోనూ భయపడమాకు. అప్పుడు చేసిన తప్పే ఇప్పుడు అస్సలు చెయ్యొద్దు. నువ్వు నేను ఇద్దరం కూడా ఖచ్చితంగా పెళ్లి చేసుకొని తీరుతాం. ఇక కళావతికి డైవర్స్ ఇచ్చి ఇంటికి పంపించడం ఖాయం అని చెప్పి అంటాడు. ఆ మాట విని ఒక్కసారిగా గుండెలో రాయి పగిలినంత పనవుతుంది ఇక కావ్యకి. ఏంటి, నాకు డైవర్స్ ఇచ్చి పంపించేస్తారా? శ్వేత అనే అమ్మాయిని పెళ్లి చేసుకుంటారా? అసలు నిన్ను విన్నది కళ నిజమా అని చెప్పి షాక్ అయిపోతుంది కావ్య. ఇక రాజ్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు సీరియస్గా కారులో నుంచి. ఇక వెంటనే కావ్య, ఇదేంటి ఈయన ఎవరితో మాట్లాడుతున్నారు, అసలు ఈ శ్వేత ఎవరు, ఈ శ్వేత ఎవరో తేల్చాలి అని చెప్పి ఇక మనసులో వెంటనే కూడా ఈయనని ఫాలో చేసుకుంటూ వెళ్తాను అని చెప్పి వెంటనే కూడా ఇక ఆటోలో వెనకాలే వెళ్తుంది కావ్య. కావ్య వెళ్తూ ఉంటే ఇక రాజ్ కూడా కార్ని అలానే డ్రైవ్ చేసుకుంటూ ఇక శ్వేత వాళ్ళ ఇంటికి వెళ్తాడు. శ్వేత వాళ్ళ ఇంటికి వెళ్ళి ఇక కార్ పార్కింగ్ చేస్తే ఇక ఆటో అక్కడే దిగి వెనక నుంచి ఇక కావ్య కూడా లోపలికి వెళ్తుంది. రాజ్ వెళ్ళడంతోనే ఇక శ్వేతను చూసి శ్వేత వచ్చి వెంటనే కావ్య ఇక రాజ్ని హగ్ చేసుకుంటుంది. రాజ్ అని చెప్పి అనగానే ఇక వెంటనే రాజ్ అయితే, శ్వేత నీతో కొంచెం మాట్లాడాలి అందుకే వచ్చాను అని చెప్పి అంటాడు. ఇక వాళ్ళిద్దరిని ఆ రకంగా చూసిన కావ్య అయితే ఇక బోరు బోరున కళ్ళమట నీళ్లు వస్తూ ఉంటాయి. కానీ కంట్రోల్ చేసుకుంటూ అలానే తుడుచుకుంటూ, అసలు నా వెనకాల ఇంత ఘోరంగా చేస్తూ నా ముందు ఎంత నటన నటిస్తున్నారు, ఈ నటనకి నా జోహారండి జోహారు అని చెప్పి మనసులో అనుకుంటుంది. ఇక శ్వేత వెంటనే, రాజ్ నాకెందుకో భయం వేస్తుంది రాజ్, ఇక నిన్ను నేను ప్రేమించాను అలా అని చెప్పి పెళ్లి చేసుకుందామని అనుకున్నాను, కానీ మధ్యలో కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల మన ఇద్దరం విడిపోయాం. కానీ మళ్ళీ ఇప్పుడు కూడా పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నాం, కానీ ఇప్పుడు కూడా మన ఇద్దరం ఒక్కటవుతామో అవ్వమోనని భయం వేస్తుంది అని చెప్పి అనగానే, నువ్వు ఏ టెన్షను పడదు శ్వేత, అన్నిటికీ నేనున్నాను, ఇక నేనున్నానని నీకు ఎన్నిసార్లు చెప్పాలి, కానీ నువ్వు ఎప్పటికీ కూడా నా మాట మీదే ఉంటాను అంటే ఈ విషయంలో నేను మన ఇద్దరికీ పెళ్ళవుతుంది. ఎలాంటి ఒడిదుడుకులు వచ్చినా నా చెయ్యి వదలకుండా నాతో పాటే ఉంటే మన ఇద్దరం ఖచ్చితంగా ఒకటవుతాము. కాకపోతే కొంచెం లేట్ అవుతుంది కానీ మనిద్దరం ఈ జీవితాంతం హ్యాపీగా ఉంటాము అని చెప్పి అంటాడు. ఆ మాటలకి ఇక వెంటనే ఏం చెయ్యాలి మరి దానికి చెప్పొచ్చు కదా ఏం చెయ్యాలో అనగానే, ఇక నువ్వు నేను ఇద్దరం కూడా ఇక మా ఇంట్లోకి వెళ్ళి మా ఇంట్లోనే ఉండాలి అని చెప్పి అంటాడు. అదేంటి నేను మీ ఇంట్లో ఉండడం ఏంటి, అలాగా ఒప్పుకుంటారా మీ ఫ్యామిలీ అని చెప్పి శ్వేత అడుగుతూ ఉంటుంది. ఇక కావ్య మాత్రం మొత్తం వింటూ ఉంటుంది. అసలు ఏంటి ఈయన ప్లాన్ ఏంటి మొత్తం కూడా నేను విని ఇక తర్వాత నేను చేయాల్సింది నేను చేస్తాను అని చెప్పి అక్కడి నుంచి చూస్తూ ఉంటే, శ్వేత నీకు ఒంట్లో బాగలేదని నీకు ట్రీట్మెంట్ ఇప్పించాలని ఇక అన్నీ కూడా అలాంటి విషయాలన్నింటిలో చెప్పి నా ఫ్రెండ్ అని చెప్పి నేను ఇంట్లో తీసుకొని వస్తాను. నువ్వు కూడా మాతో పాటే ఉంటూ ఇక అక్కడ జరిగే విషయాలన్నీ కూడా ఇక మన అందరం కూడా మన ఇద్దరం కూడా ఒక దగ్గరే ఉంటాం కాబట్టి ఎవరికీ అనుమానం రాదు అని చెప్పి అంటాడు. అదేంటి మరి ఆంటీ విషయం ఏం చేస్తావు, ఆంటీ చూశారు కదా అనగానే ఆంటీతో కూడా నేను గట్టిగానే మాట్లాడాను. ఖచ్చితంగా నువ్వు ఇక నా లవర్ అని ఖచ్చితంగా ఇంట్లో ఎవరికీ కూడా చెప్పదు. ఇక అందరికీ కూడా నువ్వు బయట మనిషివని ఇంట్లో ఒక ఫ్రెండ్గా తీసుకొచ్చానని చెప్తాను కాబట్టి ఎవరు కూడా ఎవరు మనల్ని అనుమానించరు. ఇక ఈ విషయంలో నా భార్య కూడా నమ్ముతుంది కాబట్టి కళావతిని కూడా నమ్మించవచ్చు. మెల్లమెల్లగా కళావతి మీద ప్రేమ లేదని తెలుసుకుంటుంది. తర్వాత ఇక మన ఇద్దరము ఒకటవ్వచ్చు. మన ఇద్దరికీ కూడా ఇంట్లో వాళ్ళు పెళ్లి చేస్తారు. ఎందుకంటే కళావతి అంటే నాకు ఇష్టం లేదు, ఇక తనని నేను తనతో కాపురం చేయలేను అని చెప్పి చెప్పడం వల్ల ఇక తన్ని ఇక ఇంట్లో నుంచి పంపించేస్తారు. ఇక నువ్వు నేను ఇద్దరం మ్యారేజ్ చేసుకోవచ్చు, హ్యాపీగా ఉండొచ్చు. కాకపోతే కొన్నాళ్ళు నువ్వు ఖచ్చితంగా ఇక ఫ్రెండ్ లాగే నువ్వు మా ఇంట్లో ఉండాలి, నీకు ఆరోగ్యం బాగలేదని నటించాలి అంతే అని చెప్పి సింపుల్గా అంటాడు. ఇక అవన్నీ విని ఒక్కసారిగా కావ్య మైండ్ అయితే బ్లాక్ అయిపోతుంది. అసలు ఈయన ఎందుకు ఈ రకంగా ప్రవర్తిస్తున్నారు, నా జీవితాన్ని ఎందుకు ఈయన నాశనం చేయాలనుకుంటున్నారు, నాలో ఏం తక్కువైంది, ఆ శ్వేతలో ఏం ఎక్కువైంది, నన్ను పెళ్లి చేసుకొని ఒక్కరోజు కూడా నా దగ్గరలో లేకపోవడానికి కారణం ఈ శ్వేతనే అన్నమాట. ఈ శ్వేతని ఇష్టపడినప్పుడు నన్నెందుకు పెళ్లి చేసుకోవాలి, నా జీవితంతో ఎందుకు ఆడుకోవాలి, అసలు ఈయనని ఎవరు మా ఇంటి వైపు వాళ్ళు అడగలేరని ఈయన ధీమా. ఇక ఇవి ఉన్న వాళ్ళందరూ కూడా ఇక ఏదో రకంగా ఏవైనా చెడ్డ అలవాట్లు ఉంటాయి. ఇక నా భర్త శ్రీరామచంద్రుడని మొన్ననే అనుకున్నాను, కానీ ఇంతలోనే నా కొంప మునిగిపోతుందని నేను ఆలోచించలేదు. ఇక మీరు నా ముందు డ్రామా చేస్తే నేను అంతకంటే ఎక్కువే చేస్తాను. అంటే మీ ఫ్రెండ్ అని ఇంటికి తీసుకొని వస్తే సేవలు మీకు చేసినట్టే తనకు కూడా చేస్తూ ఉంటే మీ ఇద్దరు పెళ్లి చేసుకుని నన్ను నట్టింట్లో ముంచేయాలని మీ ప్లాన్ కదా, మీ ప్లాన్ని ఏ రకంగా కూడా నేను ఇక చేస్తానో చూడండి అని చెప్పి వెంటనే కూడా అక్కడి నుంచి ఇక ఆటోలో బయలుదేరి ఇంటికి వెళ్ళిపోతుంది కావ్య. కావ్య మనసులో మాత్రం చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక శ్వేతని పెళ్లి చేసుకోవడానికి నన్ను వదిలేయడానికి ఏం కారణం చూపిస్తారో చూద్దాం, ఇక నన్ను ఏ విధంగా డైవర్స్ ఇచ్చి పంపిస్తారు, దేనికైనా కూడా కోర్టులు ఊరికే లేవు, ఎవరు ఆడపిల్ల జీవితాన్ని ఊరికే అప్పనంగా ఎవరు కూడా అప్పచెప్పరు. ఖచ్చితంగా తగిన కారణాలు చెప్పకుండా నన్ను ఇంట్లో నుంచి ఏ రకంగా పంపిస్తారో నేను చూస్తాను. అప్పటి వరకు మీ ఫ్రెండ్గా మీరు ఇంటికి తీసుకొస్తారు కాబట్టి నేను కూడా ఏమీ తెలియనట్టుగానే ఉంటాను అని చెప్పి మనసులో అనుకొని ఇక ఇంటికైతే వెళ్ళిపోతుంది కావ్య. ఇక కావ్యని చూస్తుంది అపర్ణ. ఇదేంటి కావ్య ఎక్కడికి వెళ్ళింది? అది రాజ్ కూడా లేడు, కావ్య కూడా లేదు అంటే వీళ్ళిద్దరూ కలిసి వెళ్ళారనుకున్నాను, కానీ కావ్య ఒక్కదే ఆటోలో వస్తుందేంటి అని చెప్పి వెంటనే కూడా ఎక్కడికి వెళ్ళొస్తున్నావు అని చెప్పి అంటుంది అపర్ణ. ఆ మాటలకి ఇక కావ్య మనసులో చాలా బాధగా ఉన్న పైకి మాత్రం ఇక నా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళొస్తున్నాను, తనకి ఇక చాలా రోజుల నుంచి హాస్పిటల్లో జాయిన్ చేశారు, చూసి పరామర్శించడానికి వెళ్ళాను అత్తయ్య అని చెప్పి అబద్ధం చెప్తుంది. సరే వెళ్తే వెళ్ళావు, కానీ ఒక్క మాట నాకు చెప్పాలని తెలియదా? ఈ ఇంటి కోడలుగా నీ బాధ్యతలన్నీ కూడా మర్చిపోతున్నట్టున్నావు. ఎప్పటికీ ఇప్పటికీ నువ్వే మా ఇంటి కోడలివి, బాధ్యతారహితంగా ప్రవర్తించకూడదు అని చెప్పి అంటుంది. ఆ మాటలకి ఇక ఏమీ అనకుండా మనసులో ఇక ఎంతైనా కూడా మీరు కన్న బిడ్డే కదా మీ కొడుకు, మీ కొడుకుని వెనకేసుకొనే వస్తారు, నా మనసులో బాధ మీ దగ్గర చెప్పినా వేస్టే అని చెప్పి మనసులో అనుకొని లోపలికి వెళ్ళిపోతుంది. అపర్ణ మనసులో అనుకుంటుంది, ఇక కావ్యని ఖచ్చితంగా ఇక రాజ్ చేసిన విషయంలో రాజుని నేను ఎట్టి పరిస్థితుల్లోనూ ఎంకరేజ్ చేయదలుచుకోలేదు. ఎప్పటికీ ఇప్పటికీ కావ్య నా కోడలు, కావ్య లేకపోతే ఇక రాజు లేనే లేడు. ఎందుకంటే ఆ రోజు వాడికి గాలి అందకపోతే కనీసం ఇంట్లో ఎవరూ లేని టైంలో కావ్య కాబట్టి అంతడేరుగా హాస్పిటల్ తీసుకెళ్లి వాడికి పునర్జన్మని ప్రసాదించింది. అలాంటి కావ్యని వదిలేసి ఆ దిక్కుమాలిని శ్వేతాని పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నాడు. అది ఎంత కంత్రినో నాకే తెలుసు. అది ఇక రాజుని ఎంత మోసం చేసిందో నాకే తెలుసు. ప్రతి విషయంలోనూ వాణ్ణి పగపట్టిన పావులాగా వాణ్ణి ప్రేమించే వరకు వాడి వెనక వెనక తిరిగి వాడు తీరా ప్రేమించేసరికి వాణ్ణి వదిలేసి ఇక అంతకన్నా ఆఫర్ వచ్చేసరికి ఇక అమెరికా చెక్కేసింది. ఇప్పుడు మళ్ళా వచ్చింది అంటే మళ్ళా ఏం ప్లాన్ చేసుకుని వచ్చిందో ఆ మహాతల్లి. ఫస్ట్ అయితే దానికి బుద్ధి చెప్పి వీడికి దారిలో పెట్టాలి. అప్పుడు వరకు కావ్యకు కానీ ఇంట్లో వాళ్ళు ఎవరికి కానీ చెప్పకూడదు అని చెప్పి అనుకుంటుంది అపర్ణ. ఒకవైపు ఇక ఇంట్లో వాళ్ళందరూ కూడా కళ్యాణ్ పెళ్ళి ఘనంగా చేయాలి అని అందరూ సంతోషంలో ఉన్నప్పుడు ఇలాంటి విషయాన్ని నేను ఏ విధంగా ఇక మా వారికి చెప్పాలి, సుభాష్ గారికి కూడా చెప్పలేను, ఎందుకంటే ఆయన మనసుని బాధ పెట్టలేను. ఇటు చూస్తే నొయ్యి అటు చూస్తే గొయ్యిలాగా ఉంది పరిస్థితి. రాజుని నేను ఎంతకాలం నుంచో నమ్మాను, కానీ వాడు ఈ రకంగా మారిపోతాడని నేను అనుకోవట్లేదు అని చెప్పి మనసులో అయితే అపర్ణ కూడా చాలా బాధపడుతుంది. ఇక రాజు అయితే ఇక అక్కడి నుంచి ఇంటికి వచ్చేస్తాడు. వచ్చేసి ఏమీ తెలియనట్టుగా బెడ్రూమ్లో ఇక ఫ్రెష్ అప్ అవుతూ ఉంటే కావ్యని చూస్తాడు. ఇక ఏదో రకంగా ఈ కావ్యకైతే మనసులో ఖచ్చితంగా అనుమానం తెమిలేలాగా చెయ్యాలి. ఇక రేపో మాపో ఇంటికి తీసుకొని వస్తాను కాబట్టి ఖచ్చితంగా మనిషిని చూస్తూ ఇక అనుమానం అయితే స్టార్ట్ చేస్తాను, కానీ లైట్గా అసలు నన్ను అనుమానిస్తుందా లేదా అని టెస్ట్ చేద్దాం అని చెప్పి ఇక వెంటనే ఫోన్ తీసుకొని ఇక ఫోన్ మోగుతూ ఉంటే ఇక ఫోన్ చేసుకొని మాట్లాడుతున్నట్టుగా పక్కకు వెళ్ళి మాట్లాడుతున్నట్టు నటిస్తూ ఉంటే ఇక ఆల్రెడీ కావ్యకి తెలుసు కాబట్టి కావ్య కొంచెం కూడా అసలు లెక్క చేయనే చేయదు. ఇక అసలు కావ్య రాజ్ వంక చూడనే చూడదు. ఇక రాజ్ మాత్రం ఇదేంటిది, నేను యువతల ఫోన్ మాట్లాడుతుంటే కనీసం కుతూహలంగా కూడా చూడట్లేదు, ఏమైంది దీనికి, కనీసం ఒక్క మాటైనా అడిగితే బాగుండు ఎవరు ఫోన్లో అని. ఇక మొత్తానికి శ్వేత గురించి మొత్తం చెప్పేద్దాం అనుకుంటుంటే అసలు అడగనే అడగట్లేదేంటి అని చెప్పి ఇక రాజు అయితే కావ్య వంక చూస్తూ ఉంటాడు. ఇక కావ్య మాత్రం రాజ్ చేసిన ద్రోహానికి రాజ్కి తగిన గుణపాఠం చెప్పాలి అని చెప్పి మనసులో అయితే అనుకుంటూ ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఎపిసోడ్ అయితే ఇంతటితో ఎండ్ అయిపోతుంది. రేపటి ఎపిసోడ్లో కలుద్దాం. అంతవరకు bye, take care, thank you for watching.